శ్రీ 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 కనకదుర్గాదేవి దేవాలయం, కడప జిల్లా బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణం. Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా, మూలా నక్షత్రం అంటే అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా ఇవాళ శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు అమ్మవారి యొక్క అలంకరణ సరికొత్తగా మామిడికాయలతో ప్రత్యేకమైన అలంకరణ నిర్వహించారు ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో. ఇవాళ ఒక గొప్ప దైవ కార్యక్రమం మనం ఇక్కడ చూడొచ్చు. అమ్మవారి యొక్క అలంకరణ ఎంతో అద్భుతంగా ఇక్కడ సాక్షాత్తు ఆ విజయవాడలో వెలిసిన కనకదుర్గాదేవి ఇవాళ మనం మన బద్వేల్ సబ్జైల్ ఆవరణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గా దేవాలయం నందు సాక్షాత్తు విజయవాడలో వెలిసిన అమ్మవారే ఇక్కడికి వచ్చి కూర్చున్న విధంగా ఎంతో అద్భుతంగా కమనీయంగా చూడడానికి భక్తులకు రెండు కన్నులు చాలని విధంగా ఎంతో అద్భుతంగా ఈ యొక్క అలంకరణ ఉత్సవం అద్భుతంగా ఉంది. మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ఇవాళ అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం సందర్భంగా ఇవాళ అద్భుతమైనటువంటి అలంకరణ. ఇవాళ ఇక్కడ ఒక పాప కూడా తన పుట్టినరోజు అమ్మవారి ఆశీస్సులు పొందాలని వచ్చింది. ఆ యొక్క అమ్మ ఆశీస్సులు ఆ పాపకు ఉండాలని కోరుకుంటున్నాం. సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఇవాళ మూల నక్షత్రంలో అమ్మవారి యొక్క జన్మ నక్షత్రంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఎంతో బాగా నిర్వహించారు. ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు, మహిళలందరూ భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున ఈ యొక్క కుంకుమార్చనకు పాల్గొని కుంకుమార్చన చేయడం అనేది ఎంతో గొప్ప విశేషం. ఇక్కడ అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహమూర్తిని మనం ఇక్కడ గమనించినట్టయితే ఉత్సవ విగ్రహమూర్తికి కూడా అలంకరణోత్సవం కూడా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః. ఇవాల్టి రోజున ఒక గొప్ప విశేష కార్యక్రమం సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది. మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి మరికొద్ది సేపట్లో నవహారతుల కార్యక్రమాన్ని కూడా మనం చూడబోతున్నాం.
మన బద్వేల్ పట్టణంలోనే ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క నవహారతుల కార్యక్రమం అనేది మన దుర్గమ్మ ఆలయంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః, ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః. భక్తులు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున పాల్గొని ఇవాళ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం అనేది ఎంతో గొప్ప విశేషం. ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఎంతో గొప్ప దైవ కార్యక్రమం, గతంలో మనం ఎన్నడూ చూడని విధంగా కూడా ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించడం అనేది ఆలయ కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతో ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం అనేది ఎంతో సంతోషకరం. మొట్టమొదటగా భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే అమ్మవారి యొక్క మూల విరాట దర్శనం తర్వాత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం కూడా జరిపించడం. మరీ కొద్దిసేపట్లో నవహారతుల కార్యక్రమం మనం ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం, మనం చూడొచ్చు. అమ్మవారికి నవహారతుల కార్యక్రమం ఆల్రెడీ మనం ఉదయం ప్రత్యక్ష ప్రసారం ఇచ్చాము. మూల విరాట్కి అమ్మవారికి నవహారతుల కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా భక్తులకు చూపించాము. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహమూర్తికి సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి నవహారతులు అయిపోయిన తర్వాత అమ్మవారికి కర్పూర హారతి దర్శనం కార్యక్రమం మనం చూడొచ్చు. భక్తులు ఇవాళ రోజున అధిక సంఖ్యలో భారీ ఎత్తున మనం ఇక్కడ చూడొచ్చు. భక్తులు ఎంతో అధిక సంఖ్యలో పాల్గొనడం, ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావడం అనేది సంతోషకరం. ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః అంటూ భక్తులు పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేయడము, కుంకుమార్చన ఎంతో అద్భుతంగా జరిపించారు ఆలయ ప్రధాన పురోహితులు వారు. ప్రతి ఒక్క ఈ యొక్క దైవ కార్యక్రమం, ఇవాళ జరిగినటువంటి ప్రతి ఒక్క దైవ కార్యక్రమాన్ని భక్తులు ముందుండి నడిపించడం కూడా ఎంతో సంతోషకరమైన వార్త. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇవాళ ఈ యొక్క కార్యక్రమం మనమందరము కలిసి దిగ్విజయంగా పూర్తి చేయడం అనేది ఎంతో సంతోషకరమైన వార్త.
ఇవాల్టి రోజున వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా సుమారుగా 1500 మందికి పైగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ యొక్క మనం ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు స్క్రీన్ పైన కనిపించే వ్యక్తి Muralikrishna, Radhakrishna hotel proprietor, RK brothers. వీరు ఇవాల్టి రోజున ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అనేది ఎంతో సంతోషకరమైన వార్త. వీరికి ఆలయ కమిటీ వారు, ఆలయ ప్రధాన పురోహితుల వారు శాలువా వేసి వీరిని సత్కరించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేటి సమాజంలో ఎంత చేసినా కూడా తక్కువే అని భావించి 10 మంది భక్తులకు మనం కడుపు నిండా అన్నం పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో వీరు ముందుకు రావడము, అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అనేది ఎంతో సంతోషకరమైన వార్త. వీరు గతంలో కూడా మనం చూశాము వీరి యొక్క వీడియో. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి 332వ ఆరాధన మహోత్సవాలకు వీరు సుమారుగా 4000 మంది పైగా భక్తులకు అల్పాహారం, అన్నప్రసాద వితరణ, మజ్జిగ వితరణ కూడా చేయడం అనేది ఒక గొప్ప సంతోషకరమైన వార్త. వీరికి చూడండి, ఆలయ కమిటీ వారు, ఆలయ ప్రధాన పురోహితులు వీరిని సత్కరించడం జరుగుతుంది. Hotel Radhakrishna owner RK brothers ఇవాల్టి రోజున భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరికి, వీరి కుటుంబ సభ్యులకు ఆ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మా యొక్క Badvel pillodu YouTube channel నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ, ఎవరైనా మొట్టమొదటిసారి మా యొక్క వీడియోని చూస్తున్నట్లయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, నేను సురేష్, మీ Badvel pillodu. మనం ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్రజ్యోతి విలేకరి గురుగారు వారి యొక్క సతీ సమేతంగా రావడం, అలాగే Padmavathi medical store owner Darsi Subbaraju గారు వారి యొక్క సతీమణితో సతీ సమేతంగా రావడం, ఎంతోమంది ప్రముఖులు ఇవాళ అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అలంకరణ గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఎంతో అద్భుతంగా నిర్వహించారు ఆలయ ప్రధాన పురోహితులు వారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తాలూకా అధ్యక్షుడు భూమిరెడ్డి వెంకటేష్ గారు ఇవాళ అమ్మవారిని దర్శించుకొని వారు మనతో చెప్పడం అయితే జరుగుతుంది. అమ్మవారి యొక్క దర్శన భాగ్యం ఇవాళ అలంకరణ ఎంతో బాగా చేశారని చెప్పడం మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమం మీకు ఎలా అనిపించింది? వీటిని చూశారుగా, మీకు ఏమనిపించింది? మీరు భక్తులకు ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే ఎన్నో ప్రదేశాల్లో మీరు ఎన్నో గుళ్ళు చూసి ఉంటారు, కానీ ఇవాళ రోజున అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం సందర్భంగా ఇక్కడ అమ్మవారి యొక్క మనం అమ్మవారిని యొక్క మీరు దర్శించుకోవడం జరిగింది. దీనిపై మీ యొక్క స్పందన?
నెరవేరుతాయనే నమ్మకం భక్తులకు ఎక్కువగా ఉండడం వల్ల దీనికోసం ఎక్కడి నుంచో భక్తులు చుట్టుపక్కల నుంచి వస్తూ ప్రతిరోజు పూజ నిర్వహిస్తుంటారు. ప్రతి శుక్రవారం రోజు ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఈ రోజు ముఖ్యంగా మూలా నక్షత్రం అయినందువలన శుక్రవారం అమ్మవారికి మామిడికాయలతో ప్రత్యేకంగా అలంకరణ చేసి భక్తులకు కనువిందు కలిగేలా దర్శనమిచ్చేలా చేశారు. అనంతరం కుంకుమార్చన చేసి అమ్మవారిని దర్శించుకున్నారు భక్తులంతా.
అలా మనం ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క కార్యక్రమానికి వార్తా సీనియర్ జర్నలిస్ట్ వల్లెంకొండ వెంకటరమణ గారు, అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు, కమిటీ మెంబర్ పబ్బతి చంద్రశేఖర్ గారు అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరిగింది. వీరికి ఆలయ ప్రధాన పురోహితులు అర్చన చేసి తీర్థప్రసాదాలు అందించి వారిని సాదరంగా ఆహ్వానించడం అయితే జరిగింది. మనము ఇక్కడ చూడొచ్చు, ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు వారిని ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారు వారిని శాలువా వేసి సత్కరించడం, అలాగే వల్లెంకొండ వెంకటరమణ గారికి శాలువా వేసి సత్కరించడం జరుగుతుంది. ఇవాళ జరిగినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం ఎంతో అద్భుతంగా ఇవాళ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా జరిపించారు. ఆలయ కమిటీ వారైతేనేమి, ఆలయ ప్రధాన పురోహితులైతేనేమి, ప్రతి ఒక్క భక్తుని సహాయ సహకారంతో ఇవాళ ఈ యొక్క కార్యక్రమం అనేది ఎంతో అద్భుతంగా జరిగింది. ఇందులో మనకు ఒక ముఖ్య విశేషం ఏంటంటే, మా యొక్క బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు ఇవాళ ఇక్కడికి రావడం, సీనియర్ జర్నలిస్ట్ వార్తా వర్తక సంఘం అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ జరిగిన ఒక ఏర్పాట్లు, ఆ యొక్క మహత్యం గురించి.
ఓం కనకదుర్గాయ నమః. ఈరోజు మన అమ్మవారికి పుట్టిన నక్షత్రం మూల నక్షత్రం సందర్భంగా ఈరోజు శ్రీ కనకదుర్గ టెంపుల్ పోలీస్ స్టేషన్లో ఉండే ఆవరణలో ఉండే దేవస్థానం నందు భక్తులకు మహా ముఖ్యమైన కుంకుమార్చన, మహిళల కుంకుమార్చన ఏర్పాటు చేశారు. అలాగే ఈ వచ్చిన భక్తులందరికీ అమ్మవారిని మామిడి పండ్లతో అంగరంగ వైభవంగా అలంకారం చేశారు స్వామివారు. ఈ అందరినీ దర్శించుకుని అనంతరము మన రాధాకృష్ణ వారి హోటల్ వారు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు అమ్మవారికి చాలా విశేషకరమైన రోజు, అమ్మవారి పుట్టిన నక్షత్రం మూల నక్షత్రం, ఆ సందర్భంగా ఈ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. నిజంగా భక్తులు కూడా విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మ అన్నప్రసాద వితరణ కూడా బ్రహ్మాండం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ పూజారి కూడా బ్రహ్మాండం చెప్పాలని కోరుకుంటూ.
దేవుని విషయంలో, దైవ విషయంలో మీరు ఎన్నో రకాల అలంకారాలు, ఎన్నో కొత్త కొత్తగా మార్పులు చేర్పి శ్రీకారం చుట్టి ఎన్నో అలంకారాలు చేపించారు. కానీ ఇవాళ రోజున మీరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క అలంకారం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
నిజంగా ఈ అలంకారం ఎంతో అంగరంగ వైభవంగా ఉంది. ఇప్పుడు నిజంగా ఎండాకాలంలో మామిడి పండ్ల సీజను, ఆ సీజన్ సందర్భంగా మామిడి పండ్లతో, మామిడి ఆకులతో అలంకారం చేశారు, బ్రహ్మాండంగా చేశారు. ఈ అలంకారం కూడా స్పెషల్గా ఎక్కడా లేని విధంగా ఉంది. అందుకే భక్తులు కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అందరికీ కూడా జై కనకదుర్గాయ నమః.
సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ వార్తా వల్లెంకొండ వెంకటరమణ గారు ఇవాళ ఈ యొక్క అలంకారం గురించి వారి మాటల్లో మనం అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ మీరు ఈ యొక్క అలంకరణ ఏ విధంగా ఉంది?
ముందుగా బద్వేలు ప్రాంత ప్రజలందరికీ కూడా కనకదుర్గమ్మ వైశాఖ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బద్వేలు పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో వెలిసిన కనకదుర్గమ్మ ఆలయంలో ఈ రోజులు కన్నుల పండగగా ఈ సీజనల్లో మామిడికాయలు చాలా ప్రాధాన్యతగా ఉంటాయి కాబట్టి మామిడి తోరణాలు మరియు మామిడికాయలతో కనకదుర్గమ్మ అమ్మవారికి కన్నుల పండగగా అలంకరణ చేపట్టడం జరిగింది. మూలా నక్షత్రం సందర్భంగా తెల్లవారుజాము నుండే అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ కూడా తమ భక్తిని చాటుకున్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన మరియు పలు రకాల విశేష పూజలను కూడా ప్రదీప్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇక్కడ భక్తులను దృష్టిలో పెట్టుకొని రాధాకృష్ణ హోటల్ యాజమాన్యం కనిశెట్టి రాధాకృష్ణ, మురళీకృష్ణ బ్రదర్స్ కూడా ఎంతో రుచికరమైన భోజనాన్ని కూడా సుమారు దాదాపు 1000 మందికి కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేయడం కూడా చాలా శుభపరిణామం. భక్తులందరికీ కూడా కనకదుర్గమ్మ ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
మన బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు ఈ యొక్క దైవ కార్యక్రమానికి విచ్చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మనతో ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేపించినటువంటి Radhakrishna hotel MD RK brothers Murali Krishna గారు ఉన్నారు. ఈయన గతంలో కూడా మనం చూశాము. గత కొద్ది రోజుల కిందట శ్రీ బ్రహ్మంగారి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 332వ ఆరాధన మహోత్సవాలకు వెళుతున్నటువంటి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టి సుమారుగా 4000 మంది పైగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంకాలం మజ్జిగ వితరణ చేసి ఎంతోమంది భక్తుల చేత ప్రశంసలు పొందినటువంటి Radhakrishna hotel MD RK brothers వీరు ఇవాల్టి రోజున ఇక్కడ అమ్మవారికి సుమారుగా 10 రకాల పైగా 1500 మందికి పైగా భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. వీరు ఇంకా మున్ముందు ఎన్నో గొప్ప దైవ కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ప్రతి ఒక్క దైవ కార్యక్రమానికి ఈ మధ్య కాలంలో ముందు ఉండి ఆయన బ్రహ్మం గారి యొక్క భక్తుడై ఉండి ప్రతి ఒక్క దైవ కార్యక్రమానికి ముందుండి నేనుండి చేపిస్తాను స్వామి, ఎంతమందికైనా చెప్పండి అని ఫస్ట్ 500 మందికి అనుకొని మళ్ళా 1000 మందికి అనుకొని సుమారుగా 1500 మందికి పైగా భక్తులకు నాణ్యతతో కూడినటువంటి భారీ అన్నప్రసాద వితరణ.